హాయ్ హలో అండి అందరికీ. మనకి water tank overflow alarm installation కానీ కాల్ వచ్చింది. మనం ఇన్స్టలేషన్ చేయవలసిన బిల్డింగ్ ఇదే. ఒకసారి చూద్దాం మనం దానివల్ల ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో, వాటర్ ఓవర్ఫ్లో అవడం వల్ల ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో మీకు లైవ్లో చూపిస్తాను. మోటార్ ఆన్ చేసి మర్చిపోవడం వల్ల మనకి ట్యాంక్ అనేది నిండిపోయి బిల్డింగ్ అనేది ఎంత డ్యామేజ్ అవుతుందో ఒకసారి చూద్దాం. మీరు చూడొచ్చు, మనం ఇప్పుడు పైకి అనేది వచ్చాం. అంటే ట్యాంక్ ఇంకో ఫ్లోర్ మీద ఉంటుంది, అయినా కానీ మనకు వాటర్ నిండిపోయిన తర్వాత ఈ ఫ్లోర్ అంతా ఎంత తడిచిపోయిందో చూడండి ఒకసారి. మొత్తం మెట్లంతా వచ్చేస్తుంది వాటరు. మీరు చూడొచ్చు, నాచు పట్టేసి మొత్తం ఇదంతా తడిచిపోయింది. మనం చాలాసార్లు మోటార్ ఆన్ చేసి మర్చిపోతూ ఉంటాం. అలాంటి టైంలో మనకి ఈ ఫ్లోర్ అనేది ఇంత డ్యామేజ్ అయిపోద్ది. దీనివల్ల మనకు స్లాబ్లు పాడైపోవడం జరుగుతుంది. మనకు ట్యాంక్ వచ్చేసి ఆ పైన ఉంటుంది, అయినా కానీ కింద మొత్తం ఫ్లోర్ అంతా తడిసిపోయింది. ఇప్పుడు మనం డైరెక్ట్గా ట్యాంక్ దగ్గరికి వెళ్తున్నాం. అక్కడ ఎంత ఫ్లోర్ అనేది పాడైందో చూద్దాం. మీరు చూడొచ్చు, ఇదంతా వాటర్ ఉండిపోయి దీనివల్ల మొత్తం ఫ్లోర్ అనేది డ్యామేజ్ అయిపోతుంది. అలాగే మనకి మోటార్ ఈ వాటర్ ఒకటే కంప్లైంట్ కాదు, పవర్ కూడా సేవింగ్ కూడా అనేది అవ్వదు. చూడండి, ఈ వాటర్ అంతా ఒకసారి చూడొచ్చు మీరు. ట్యాంక్ నిండిపోవడం వల్ల మొత్తం ఇదంతా నాచు కింద కట్టేసింది. మొత్తం మీరు ఒకసారి చూడొచ్చు మొత్తం. దీనికోసం అని చెప్పి మనకి ట్యాంక్ ఓవర్ఫ్లో అలారం ఏమన్నారు సరే. మొత్తం వాటర్ అంతా ఈ విధంగా అయితే స్టోర్ అయిపోతుంది పైన. పై ఫ్లోరే కాదు, అలా కింద కూడా మీరు చూడొచ్చు. మొత్తం వాటర్తో మొత్తం అంతా స్లాబ్ అంతా తడిసిపోయి మొత్తం నాచు కింద కట్టేసింది. మన ఈ water tank alaram చాలా ఈజీగా ఇన్స్టలేషన్ చేసుకోవచ్చు. ఒకసారి మీరు వీడియో పూర్తిగా చూసినట్లయితే మీరు కూడా ఇది ఇన్స్టలేషన్ అనేది మీరే చేసుకోవచ్చు. మనకి ఇది ఎలక్ట్రికల్ షాపుల్లో ఉంటుంది. ఇది water tank dc alarm అనమాట. దీనివల్ల మనకి షాక్ కొట్టడం లాంటివి ఏం జరగవు. అలాగే మనకి దీని క్లిప్పింగ్ అనమాట, క్లిప్లు వేసుకోవడానికి. అలా మనకి ఒక 2 పిన్ టాప్ కావాలి దీనికి. దీన్ని మనం ట్యాంక్లో వేస్తాం. దీనివల్ల మనకి ఎటువంటి షాక్ కొట్టదు. అలాగే మనకు దీనికి 2 కోర్ వైర్ అనేది వేసుకోవడం వల్ల మనకు మంచిది. 1 స్క్వేర్ వైర్ వేసుకోవచ్చు, అలాగే 2 కోర్ వైర్ అంటే ఒకే వైర్లో 2 వైర్లు వస్తాయి. ఈ వైర్ కూడా మనం ఇన్స్టలేషన్ చేసుకోవచ్చు అనమాట. ముందుగా మనం ఒక ప్లాన్ అనేది వేసుకోవాలి, వైర్ అనేది ఏ విధంగా తీసుకురావచ్చో. దీన్ని మామూలుగా పైప్ లైన్లో కాకుండా క్లిప్పింగ్ ద్వారా కూడా మనం ట్యాంక్ దగ్గరికి వైర్ అనేది తెచ్చుకోవచ్చు.
ముందుగా మనం 2 పిన్ టాప్ అనేది సెట్ చేసుకుంటున్నాం. మనం ట్యాంక్లో పెట్టడానికి 2 పిన్ టాప్ వేసుకోవాలి. వైర్లకి ఏ కలర్కి ఏ పిన్కి ఏ కలర్ వేసినా పర్లేదు అనమాట. ఇది రెడ్ అండ్ బ్లాకే కాదు, ఏ కలర్స్ వచ్చినా పర్లేదు. ఈ వైర్లు రెండింటికి మనం 2 పిన్ టాప్ అనేది బిగించుకోవాలి. మనకి ఇది అలారం వల్ల మనకి పవర్ సేవింగ్, అలాగే ట్యాంక్ ఓవర్ఫ్లో కూడా అవ్వదు. మనం ముందుగా 2 కోర్ వైర్కి అయితే ఈ విధంగా 2 పిన్ టాప్ అనేది వేసుకున్నాం. మనం ట్యాంక్లో ఎక్కడ దాకా వచ్చిన తర్వాత వాటర్ లెవెల్ ఏ హైట్కి వచ్చిన తర్వాత మనకు అలారం మోగాలో సెట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఈ ప్లగ్ వాటర్లో పెడితే మనకి కరెంట్ షాక్ కొడుతుందని చాలామందికి డౌట్గా ఉంటుంది. ఇది జస్ట్ డీసీ వస్తుంది అనమాట పవర్ అనేది. మనం ఫోన్ ఛార్జింగ్కి పెడితే ఎంత కరెంట్ తీసుకుంటుందో అంతలా తక్కువ పవర్ వస్తుంది అనమాట. దీనివల్ల మనకి కరెంట్ షాక్ అనేది కొట్టదు. జస్ట్ ఈ ప్లగ్ ఏ హైట్లో పెట్టామో అక్కడికి వాటర్ వచ్చేటప్పటికి ఈ ప్లగ్కి వాటర్ టచ్ అవునంటే మనకి మనం ఎక్కడ అలారం అయితే ఫిట్ చేసామో అక్కడ మనకు ఒక సౌండ్ అనేది వస్తుంది. మనోడికి ఈ వైర్ క్లిప్లు జాగ్రత్తగా వేయరని చేతిలో పోతుంటే ఇవేంటి తలంబ్రాలా అంటున్నాడు. ఈ క్లిప్ ఒకటి కూడా మిస్ అవనంటే మళ్ళీ కొనుక్కోవాల్సి వస్తుంది అని చెప్పాను. ఫైనల్గా అయితే మనం ఏ హైట్లో అయితే పెట్టుకున్నాం ప్లగ్ పెట్టేసుకుని ఈ వైర్ అనేది మనకి అటు ఇటు కదిలిపోకుండా ఈ క్లిప్స్ అనేవి వాడాలి మనం. మనకి ఏ హైట్లో కావాలో సెట్ చేసుకున్నాం, ఈ హైట్ సరిపోద్ది మనకి. దాన్ని టచ్ అయ్యేవాడికి మనకి అలారం వస్తుంది. మనకి ఆ ఏరియాలో ఉండగాక క్లిప్ అనేది వేస్తున్నాం. ఇక్కడ వైర్ అటు ఇటు జరగకుండా ఏ ప్లేస్లో అయితే పెట్టామో ఆ ప్లేస్లోనే ఉంటుంది. కరెక్ట్గా మనకి ఆ ఏరియాకి వాటర్ రాగానే మనకి ఇండికేషన్ అనేది వస్తుంది. మావాడు క్లిప్లు కొట్టరంటే ఫోన్ చూసుకుంటున్నాడు.
ఈ ట్యాంక్ వరకు నువ్వు వేసా తర్వాత నేను వేస్తా అన్నాడు. చేసేది ఏమి లేక నేనే వేస్తున్నాను. ఆడికి తెలియదు తర్వాత చాలా కష్టమైన పని ఉందని. సింపుల్ పని నేను చేస్తున్నాను. మీరే వీడియో చివరి వరకు చూడండి ఆడు ఎంత కష్టపడతాడో. ట్యాంక్ మీద అయితే ఈ విధంగా క్లిప్పింగ్ అనేది చేసుకున్నాం మనం. అలాగే మనం ఈ గోడ అంతా తీసుకెళ్ళాలి ఇప్పుడు. ఇంక మా వాడికి అప్పు చెప్పాను పని. ఇప్పుడు తెలుస్తుంది మా వాడికి, ఇక్కడ కూడా నేను చేసి ఇచ్చేస్తాను. నాకు అన్ని ఏరియాలో నేను చేస్తున్నాను. తర్వాత వాడు పడే ఇబ్బందులు చూద్దరు కానీ మీరు పని చేయాలంటే ఫోన్ చూసుకుంటున్నాడు. ఇప్పుడు ఉంటుంది మా వాడికి. క్లిప్పింగ్ అయితే ఇలా నీట్గా వేసుకోవాలి. ఈ వైర్ వల్ల ఇబ్బంది ఏముండదు. చెప్పాను కదా మా వాడికి ఉంటుందని. చూసారా ఏ హైట్లో ఉన్నాడో, ఎంత ప్లేస్లో ఉండి వేస్తున్నాడో. మనిషి వెళ్ళి ఎంత ప్లేస్లో వేస్తున్నాడు ఇప్పుడు. చూసారు కదా, మొత్తం వాటర్ ఓవర్ఫ్లో అవడం వల్ల మొక్కలు కూడా మొలిచేస్తున్నాయి ఈ ఏరియాలో. మీరు ఇంకా చూడొచ్చు మొక్కలు, బిల్డింగ్ పైన మొక్కలు వాళ్ళు వేసినవి కాదు ఇవి. వాటర్ ఎక్కువ రావడం వల్ల అలాగే అక్కడ కొద్దిగా మట్టి అనేది ఉండడం వల్ల మొక్కలు మొలిచేసినాయి. ఇందా చెప్పాను వీడికి అందంగా వర్క్ చేయరని, కావాలని ఇరుకులో ఇరికించానండి. చూసారు వీడి బడి కష్టాలు. మన ప్యాన్ల బాక్స్ అంటే మోటార్ ఎక్కడైతే ఆన్ చేసుకుంటున్నామో అక్కడికి మనం ఈ వైర్ అనేది తీసి తెచ్చుకోవాలి. చూసారు కదా, మొక్కలు తీసి పక్కన పడేసాం పీకేసి. అంత పెద్ద పెద్ద మొక్కలు అయిపోతున్నాయి ఈ వాటర్ ఓవర్ఫ్లో వల్ల.
మొత్తం బిల్డింగ్ అంతా వాటర్తోనే నిండిపోయింది, ఎక్కడ పడితే అక్కడ. మోటార్ ఆన్ చేసి మర్చిపోతున్నారు ఓనర్స్. మొత్తం మీద అయితే మనోడు సాధించాడు, ఎన్ని కష్టాల్లో పెట్టినా కానీ. మనకి ప్యానల్ బాక్స్ వచ్చేసి షేడ్ కింద ఉంది, వైర్ అనేది కింద తీసుకెళ్తున్నాం ఈ విధంగా. మొత్తం ప్యానల్ బాక్స్ దగ్గరికి మనం ఈ 2 కోర్ వైర్ అనేది తీసుకొచ్చాం ట్యాంక్ దగ్గర నుంచి. మా వాడికి అంతే లేదు, అయినా మొత్తం మీద సాధించాడు. మన ప్యానల్ బాక్స్ ఈ ప్లేస్లో ఉందన్నమాట. మన ఈ వాటర్ అలారం సబ్మెర్సిబుల్ మోటార్కి వేసుకోవచ్చు, అలాగే మోనో బ్లాంక్ చిన్న మోటార్ కూడా వేసుకోవచ్చు అనమాట. వైర్ అయితే ఎక్కడ జాయింట్ అనేది వేయకుండా మనం మోటార్ ప్యానల్ బాక్స్ దగ్గర తీసుకొస్తాం వైర్ని. మనం ట్యాంక్ దగ్గర నుంచి వైర్ అయితే తీసుకొస్తాం. మీరు చూడొచ్చు, ఈ dc alarmకి మనం ట్యాంక్ దగ్గర నుంచి వచ్చిన వైర్ని ఈ కనెక్టర్లో ఇచ్చాం. మనం ఇది హోల్డ్ చేయడానికి ఒక మేక అనేది వేసుకుంటున్నాం. మీరు ఒకసారి కనెక్షన్ పూర్తిగా చూడొచ్చు. మనం చూడొచ్చు ఇక్కడ ట్యాంక్ దగ్గర నుంచి వచ్చినాయేమో ఈ కనెక్షన్ ఈ కనెక్టర్కి అనేది ఇవ్వచ్చు. మనకి ఈ అలారంకి ఒక ప్లగ్ పాయింట్ అనేది వస్తుంది, 2 పిన్ టాపు. దాన్ని మనం ప్లగ్లో పెట్టి ఆన్ చేయాలి. అలా కాకుండా ఒకటే మోటార్ ఉంటే వీళ్ళకి 2 మోటార్లు అనమాట. సబ్మెర్సిబుల్ మోటార్ ఒకటి, అలాగే మోనో బ్లాంక్ ఒకటి ఉంది. అలాంటప్పుడు ఏ స్విచ్ చేస్తారో తెలియదు కాబట్టి మనం దీన్ని ప్లగ్లో పెట్టాం. ఏ మోటార్ కలితే ఆ మోటార్ వేసుకోవచ్చు. వేసుకున్నప్పుడు ప్లగ్ స్విచ్ అనేది నొక్కాలి.
सावधान, पानी की टंकी भर गई है, कृपया मोटर बंद कीजिए। Attention please, water tank is full, please switch off the motor.